ఈ మధ్య కాలంలో స్టార్ హీరోయిన్స్ టకటకటక డెసిషన్స్ తీసేసుకుంటున్నారు. ఎంతలా అంటే ఓవర్ నైట్లోనే పుష్ప 2 స్పెషల్ సాంగ్లో నటించడానికి సెన్సేషనల్ డెసిషన్ తీసుకుంది sreeleela. అల్లు అర్జున్ హీరోగా రష్మిక మందన్న హీరోయిన్గా నటిస్తున్న పుష్ప 2 సినిమాలో స్పెషల్ సాంగ్లో sreeleela మెరిసింది. ఈ విషయం అందరికీ తెలిసిందే. అయితే ఆ సాంగ్లో నటించాలి అనే నిర్ణయం మాత్రం ఆమె చాలా టక్కున తీసుకుందట. వన్ నైట్లోనే ఈ డెసిషన్ తీసుకుందట. కాగా ఈ సాంగ్లో sreeleela స్టెప్స్ అద్దరిపోయే రేంజ్లో ఉన్నాయంటూ బాగా హైలైట్ చేశారు. మరికొంతమంది ఈ పాటను ట్రోలింగ్కి కూడా గురిచేశారు. కానీ ఎంత నెగిటివ్ కామెంట్స్ దక్కించుకున్నా ఈ సాంగ్ మాత్రం ప్రపంచవ్యాప్తంగా మారుమ్రోగిపోతుంది. అమెరికాలో ఉండే తెలుగు వాళ్ళు సైతం దెబ్బలు పడతాయిరో రాజా అంటూ ఓ రేంజ్లో ఊపేస్తున్నారు. కాగా ఇదే మూమెంట్లో శ్రీలీలతో కాంపిటీషన్గా ఉండే హీరోయిన్ krithi shetty సైతం ఓ సెన్సేషనల్ డెసిషన్ తీసుకున్నట్లు సోషల్ మీడియాలో బాగా వార్తలు వినిపిస్తున్నాయి. కోలీవుడ్ ఇండస్ట్రీలో పెద్దగా అవకాశాలు తెచ్చుకుంటున్న krithi shetty టాలీవుడ్లో మాత్రం పెద్దగా ఆఫర్స్ అందుకోలేకపోతుంది. అయితే ఇదే మూమెంట్లో బడా హీరో సినిమాలో ఐటమ్ సాంగ్లో కనిపించడానికి ఓకే చేసింది krithi shetty అన్న వార్తలు బాగా ట్రెండ్ అవుతున్నాయి. అంతేకాదు, ఆమె గతంలో నటించిన హీరో సినిమాలోనే ఆమె ప్రెసెంట్ ఐటమ్ సాంగ్ చేయడానికి ఒప్పుకుందట. దీంతో సోషల్ మీడియాలో ఇప్పుడు ఇదే వార్త బాగా ట్రెండ్ అవుతుంది. అయితే చాలా మంది జనాలు నాగచైతన్య నెక్స్ట్ సినిమాలో krithi shetty ఐటమ్ సాంగ్లో నటించబోతుంది అంటూ బాగా గెస్ చేస్తున్నారు. దీనిపై అఫీషియల్ ప్రకటన వచ్చే వరకు వెయిట్ చేయాల్సిందే అంటున్నారు అభిమానులు.